ఓం నమో భగవతే శ్రీకృష్ణాయ. కర్కాటక రాశివారు, ఇది సాధారణ వీడియో కాదు. మీ జీవితం మలుపు తిరగబోయే ఖచ్చితమైన సంకేతమిది. ఈ వీడియో మీ కంటపడింది అంటే దానికి కారణముంది. యాదృచ్ఛికంగా ఏమీ జరగదు. కాలమే మీను ఇక్కడికి తీసుకొచ్చింది. మీరు ఈ మధ్యకాలంలో మీ మనసులో ఒక విచిత్రమైన అలజడి అనుభవిస్తున్నారు. బయట నవ్వుతున్నా లోపల మాత్రం ఏదో ఖాళీ. ఎందుకిలా జరుగుతోందో మీకే అర్థం కావడం లేదు. మీరు ఎంత ప్రయత్నించినా ఫలితం ఆలస్యంగా వస్తోంది. మీరు మంచిగా ఉన్నా మీ జీవితం మాత్రం కఠినంగా మారింది. ఇప్పుడు నేను చెప్పబోయే ప్రతి మాటా కూడా మీ జీవితంలో ఇప్పటివరకు జరిగిన సంఘటనలతో అచ్చుగుద్దినట్టు సరిపోతుంది. ఎందుకంటే ఇది ఊహ కాదు, ఇది నూటికి నూరు శాతం జ్యోతిష్య విశ్లేషణ. ఎంతోమంది నిపుణుల నుండి సేకరించినటువంటి లోతైన సమాచారాన్ని మీకందించడం జరుగుతోంది. ఈ వీడియోను మధ్యలో ఆపకండి, చివరి వరకు ఒంటరిగా చూడండి. ఎందుకంటే చివర్లో చెప్పే విషయం మీ తలరాతను మార్చే శక్తి కలిగి ఉంది. ఈ వీడియో ప్రారంభించే ముందు ఒక చిన్న భక్తి కార్యం చేయండి. కమెంట్ బాక్స్లో ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః అని తప్పకుండా కమెంట్ చేయండి. అలా చేయడం ద్వారా మీ జీవితంలో ఉన్న అడ్డంకులు తొలగిపోయే శక్తి పనిచేయడం మొదలవుతుంది. మీ ఇంటి తలుపు తట్టబోయే మహా అదృష్టం సిద్ధంగా ఉంది. ఇప్పుడే కర్కాటక రాశివారి జీవితం కొత్త అధ్యాయంలోకి అడుగుపెడుతోంది. కర్కాటక రాశివారి జీవితంలో ఇప్పటివరకు ఎదురైన అంతర్గత పోరాటం. కర్కాటక రాశివారు బయటకు ఎంత ప్రశాంతంగా కనిపించినా లోపల మాత్రం ఎన్నో ఆలోచనలతో, అనుభూతులతో జీవిస్తారు. మీ జీవితంలో జరిగిన ప్రతి సంఘటనను మీరు లోతుగా తీసుకుంటారు. చిన్న మాట కూడా మీ మనసులో ఎక్కువ కాలం నిలిచిపోతుంది. అందుకే మీరు ఇతరుల కంటే ఎక్కువగా బాధపడతారు. మీ మంచితనాన్ని, మీ సహనాన్ని చాలామంది అర్థం చేసుకోలేదు. మీరు నమ్మినవారు, మీరు ఆశ్రయంగా భావించినవారే కొన్నిసార్లు మీకు దూరమయ్యారు. గత కొన్ని సంవత్సరాలుగా మీరు ఒకే ప్రశ్నను మీలో మీరే అడుగుకుంటూ వచ్చారు. నేను తప్పు చేశానా? నేను ఇలా ఉండటం వల్లే నా జీవితంలో కష్టాలా? నిజానికి కాదు. మీ జీవితంలో జరిగిన ఆలస్యాలు, ఆగిపోయిన అవకాశాలు, చివరి నిమిషంలో చేజారిపోయిన విజయాలు అన్నీ కూడా గ్రహస్థితుల ప్రభావం వల్లే. ముఖ్యంగా చంద్రుడు, శని కలిసి మీ జీవితాన్ని పరీక్షించే దశలోకి తీసుకువచ్చారు. ఈ సమయంలో మీరు చాలా బాధ్యతలు మోయాల్సి వచ్చింది. కుటుంబం కోసం, భవిష్యత్తు కోసం, ఇతరుల కోసం మీరు మీ కోరికలను పక్కన పెట్టారు. మీకు నచ్చిన మార్గంలో నడవలేకపోయారు. మీలోని ప్రతిభను పూర్తిగా బయటకు చూపించలేకపోయారు. అయినా కూడా మీరు నిలబడ్డారు, కూలిపోలేదు. అదే మీ బలం. ఇప్పుడా పరీక్షాకాలం ముగింపు దశకు చేరుకుంది. మీ జీవితంలో జరిగిన ప్రతి కష్టం, ప్రతి కన్నీటి వెనుక ఒక అర్థముంది.
అది ఇప్పుడు బయటపడే సమయం దగ్గరపడుతోంది. మీరు అనుభవించిన బాధలు వృధా కాలేదు. అవన్నీ మీనుక కొత్త దశకు తీసుకెళ్లడానికి సిద్ధం చేస్తున్నాయి. రెండువేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి ప్రారంభమయ్యే విధి మార్పు. రెండువేల ఇరవై ఆరు జనవరి ఒకటి కర్కాటక రాశివారికి ఒక సాధారణ తేదీ కాదు. ఇది మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలయ్యే రోజు. ఈ రోజు నుంచి మీ ఆలోచనల్లో, మీ నిర్ణయాల్లో, మీ చుట్టూ ఉన్న పరిస్థితుల్లో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. మీరు ఇప్పటివరకు భయపడిన విషయాలే ఇప్పుడు మీకు అవకాశాలుగా మారతాయి. జనవరి ఒకటిన మీ మనసులో ఒక కొత్త ఆలోచన పుడుతుంది. ఇది చిన్న ఆలోచనలా అనిపించొచ్చు, కాని అదే మీ జీవితాన్ని ముందుకు నడిపించే విత్తనమవుతుంది. జనవరి రెండున ఆ ఆలోచనకు సంబంధించిన ఒక సమాచారం లేదా సంకేతం మీకు అందుతుంది. అది ఒక వ్యక్తి మాట కావచ్చు, ఒక మెసేజ్ కావచ్చు, లేదా మీరు యాదృచ్ఛికంగా విన్న ఒక విషయం కావచ్చు. జనవరి మూడున మీరొక నిర్ణయం తీసుకుంటారు. ఈ నిర్ణయం మీ జీవితంలో చాలా కాలంగా వాయిదా వేస్తూ వచ్చిన విషయం కావచ్చు. ఈసారి మాత్రం మీరు వెనక్కి తగ్గరు. జనవరి నాలుగున ఆ నిర్ణయానికి సంబంధించిన ఫలితం మీకు కనిపించడం మొదలవుతుంది. అది వెంటనే పూర్తి ఫలితంగా కాకపోయినా సరైన దారిలో ఉన్నాననే నమ్మకాన్ని ఇస్తుంది. ఈ నాలుగు రోజుల్లో మీరు చేసే ప్రతీ పని, మాట్లాడే ప్రతి మాట, తీసుకునే ప్రతి నిర్ణయం చాలా కీలకం. ఈ సమయంలో మీరు ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళితే రాబోయే సంవత్సరాలు మీకు అనుకూలంగా మారుతాయి. కాలం ఇప్పుడు మీ పక్షాన తిరుగుతోంది. ఆర్ అనే అక్షరం ద్వారా జరగబోయే కీలక మార్పు. ఇప్పుడు చెప్పబోయే విషయం చాలా లోతైనది. ఆర్ అనే అక్షరం కర్కాటక రాశివారి జీవితంలో ఒక ప్రత్యేకమైన శక్తిని సూచిస్తోంది. ఈ అక్షరం మీ జీవితంలో ఒక వ్యక్తి రూపంలో రావచ్చు. ఆ వ్యక్తి పేరు మొదటి అక్షరం ఆర్ కావచ్చు, లేవా ఒక ప్రదేశం, ఒక సంస్థ, ఒక పని లేదా ఒక నిర్ణయం ఆర్ అక్షరంతో ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఈ ఆర్ అక్షరం ద్వారా మీ జీవితంలో ఆగిపోయిన ఒక విషయం మళ్లీ కదలడం మొదలవుతుంది. చాలా కాలంగా నిలిచిపోయిన పని ఒక్కసారిగా ముందుకు సాగుతుంది. మీరు ఊహించని విధంగా ఒక అవకాశం మీ ముందుకు వస్తుంది. మొదట మీరు అనుమానం పడవచ్చు, కాని అది మీకు మార్గం చూపే అవకాశమవుతుంది. కొంతమందికి ఈ ఆర్ అక్షరం ఒక సంబంధంగా మారుతుంది. గతంలో దూరమైన వ్యక్తి మళ్లీ మీ జీవితంలోకి రావచ్చు, లేదా కొత్త వ్యక్తి ద్వారా మీ జీవితం కొత్త మలుపు తిరగవచ్చు. ఈ సంబంధం మీకు భావోద్వేగ స్థిరత్వాన్ని ఇస్తుంది. ఈ ఆర్ అక్షరాన్ని తేలికగా తీసుకోకండి. మీ చుట్టూ జరిగే సంఘటనలను గమనించండి. ఈ అక్షరానికి సంబంధించిన సంకేతాలు వరుసగా కనిపిస్తే అది మీ జీవితంలో ఒక పెద్ద మార్పు ప్రారంభమైందని అర్థం. మీ ఇంటి తలుపు తట్టబోయే మహా అదృష్టం. కర్కాటక రాశివారి విషయంలో అదృష్టం నెమ్మదిగా వస్తుంది, కాని వచ్చినప్పుడు మాత్రం మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఇప్పుడు అదే సమయం దగ్గరపడుతోంది. మీ ఇంటి తలుపు తట్టబోయే అదృష్టం రూపం ఏదైనా కావచ్చు. అది ఒక శుభవార్త కావచ్చు, ఒక ఆర్థిక లాభం కావచ్చు, ఒక అవకాశం కావచ్చు, లేదా మీ కుటుంబానికి సంబంధించిన మంచి విషయం కావచ్చు.
మీరు గతంలో చేసిన ఒక మంచి పని, ఎవరికీ తెలియకుండా చేసిన ఒక సహాయం, లేదా మీరు చూపిన ఒక సహనం ఇప్పుడు ఫలంగా మారబోతోంది. దేవుడు మీను గమనించాడు, మీ సహనాన్ని పరీక్షించాడు. ఇప్పుడు ఆ పరీక్షకు ఫలితం ఇచ్చే సమయం వచ్చింది. ఈ అదృష్టం అకస్మాత్తుగా రావచ్చు. మీరు ఊహించని సమయంలో ఒక కాల్, ఒక మెసేజ్ లేదా ఒక వ్యక్తి రూపంలో ఇది మీ ఇంటిదాకా వస్తుంది. మొదట నమ్మలేకపోవచ్చు, కానీ అది నిజమే. మీ జీవితంలో చాలా కాలంగా ఎదురుచూస్తున్న మార్పు అదే. ఈ సమయంలో మీరు కృతజ్ఞతతో ఉండాలి. అహంకారం లేకుండా, భయపడకుండా ముందుకు సాగాలి. అప్పుడే ఈ అదృష్టం స్థిరంగా మీతోనే ఉంటుంది. డబ్బు, పని, భవిష్యత్తుపై వచ్చే స్థిరత్వం. కర్కాటక రాశివారు డబ్బు విషయంలో చాలా సున్నితమైనవారు. సంపాదించినా నిలవకపోవడం, ఖర్చులు ఎక్కువగా ఉండడం, అవసర సమయంలో డబ్బు చేతిలో లేకపోవడం వంటి పరిస్థితులు మీరు చూశారు. ఇది మీ తప్పు కాదు, ఇది కాల ప్రభావం. రెండువేల ఇరవై ఆరు ప్రారంభం నుంచి ఈ పరిస్థితి మారడం మొదలవుతుంది. మీ ఆదాయ మార్గంలో స్థిరత్వం వస్తుంది. ఒక కొత్త పని లేదా అదనపు ఆదాయ మార్గం మీ జీవితంలోకి వస్తుంది. మొదట అది చిన్నదిగా అనిపించినా కాలక్రమేణా పెద్ద రూపం దాలుస్తుంది. మీరు చేసిన శ్రమకు సరైన ఫలితం దక్కడం మొదలవుతుంది. పని విషయంలో మీపై ఉన్న ఒత్తిడి తగ్గుతుంది. భవిష్యత్తుపై మీకొక స్పష్టత వస్తుంది. నేను నిలబడగలను, నా వాళ్లను చూసుకోగలను అనే నమ్మకం మీలో బలపడుతుంది. ఈ సమయంలో మీరు డబ్బును గౌరవించాలి, వృధా ఖర్చులను తగ్గించాలి, భవిష్యత్తు కోసం చిన్న పొదుపు మొదలుపెట్టాలి. అలా చేస్తే ఈ స్థిరత్వం దీర్ఘకాలం మీతోనే ఉంటుంది.
ప్రేమ, సంబంధాలు, భావోద్వేగ జీవితంలో జరిగే లోతైన మార్పులు. కర్కాటక రాశివారి ప్రేమ చాలా లోతైనది. మీరు ప్రేమిస్తే పూర్తిగా ప్రేమిస్తారు. అర్ధాంతరంగా, స్వార్థంగా ప్రేమించడం మీకు చేతకాదు. అందుకే ఎక్కువగా గాయపడింది కూడా మీరే. మీ మనసుకు దగ్గరైనవారు మీ భావాలను అర్థం చేసుకోకపోవడం, మీ నిశ్శబ్దాన్ని బలహీనతగా భావించడం వల్ల మీరు చాలాసార్లు ఒంటరిగా మిగిలిపోయారు. గతంలో ప్రేమలో మోసం, నిర్లక్ష్యం, మాటలతో గాయపరిచిన అనుభవాలు మీకు ఉన్నాయి. బయటకు మీరు ఏమీ లేనట్టు కనిపించినా లోపల మాత్రం ఆ జ్ఞాపకాలు ఇంకా బ్రతికే ఉన్నాయి. కొన్ని రాత్రులు నిద్రరాకుండా చేసిన ఆలోచనలు ఇప్పటికీ మీ మనసును వెంటాడుతూనే ఉన్నాయి. ఇప్పుడు ఈ పరిస్థితి మారబోతోంది. రెండువేల ఇరవై ఆరు ప్రారంభం నుంచి మీ భావోద్వేగ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. మీను నిజంగా అర్థం చేసుకునే వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశిస్తాడు. అది కొత్త వ్యక్తి కావచ్చు, లేదా ఇప్పటికే మీ జీవితంలో ఉన్న వ్యక్తి పూర్తిగా మారిన రూపంలో మీకు దగ్గరవ్వచ్చు. ఈసారి మీరు ఒంటరిగా అనిపించదు. మీ మాటలు వినే వ్యక్తి, మీ నిశ్శబ్దాన్ని కూడా అర్థం చేసుకునే వ్యక్తి మీకు లభిస్తాడు. ప్రేమలో భద్రత, నమ్మకం, గౌరవం ఇవన్నీ మీ జీవితంలోకి వస్తాయి. మీరు ఎప్పటినుంచో కోరుకున్న భావోద్వేగ స్థిరత్వం ఇప్పుడు నెరవేరుతుంది.
కుటుంబం, బాధ్యతలు, మీపై ఉన్న భారం ఎలా తగ్గబోతోంది? కర్కాటక రాశివారు కుటుంబానికి వెన్నెముకలాంటివారు. ఇంట్లో ఎవరికైనా సమస్య వస్తే ముందుగా నిలబడేది మీరు. మీ బాధను పక్కన పెట్టి ఇతరుల బాధను మోయడం మీకు అలవాటైపోయింది. అందుకే చాలా కాలంగా మీరు అలసిపోయారు. శారీరకంగా కాదు, మానసికంగా. మీ కుటుంబంలో కొన్ని అపార్థాలు, మాటల తేడాలు, బాధ్యతల భారం మీను ఒత్తిడికి గురిచేశాయి. మీ కృషికి సరైన గుర్తింపు రాలేదన్న భావన మీలో ఉంది. అయినా కూడా మీరు వెనక్కి తగ్గలేదు. అదే మీ గొప్పతనం. ఇప్పుడు కుటుంబ పరిస్థితుల్లో మార్పు వస్తోంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ నిర్ణయాలను గౌరవించడం మొదలవుతుంది. మీపై ఉన్న బాధ్యతల భారం కొంత తగ్గుతుంది. కుటుంబంలో ఒక శుభకార్యం లేదా శుభవార్త మీ ఇంట్లో ఆనందాన్ని తీసుకొస్తుంది. ఈ మార్పు వల్ల మీరు మానసికంగా తేలికగా అనిపిస్తుంది. చాలా రోజుల తర్వాత మీరు మీకోసం కూడా ఆలోచించడం మొదలుపెడతారు. అది మీ జీవితంలో చాలా కీలకమైన మలుపు. మీరు లోపల దాచుకున్న మాటలు, చెప్పలేని బాధలు బయటకు వచ్చే సమయం. కర్కాటక రాశివారి గొప్ప లక్షణం ఏమిటంటే వారు తమ బాధను బయటకు చూపించరు. నవ్వుతూ మాట్లాడతారు, కాని లోపల మాత్రం ఎన్నో ప్రశ్నలు, ఎన్నో గాయాలు దాచుకుంటారు. ఎవరినీ బాధపెట్టకూడదన్న ఉద్దేశంతో మీరు మీనే బాధపెట్టుకున్నారు. మీ మనసులో ఎన్నో మాటలున్నాయి. ఇది న్యాయం కాదు అని చెప్పాలనుకున్న సందర్భాలున్నాయి. నాకు కూడా బాధగా ఉంది అని చెప్పాలనుకున్న సందర్భాలున్నాయి. కాని మీరు మౌనాన్ని ఎంచుకున్నారు. ఇప్పుడు ఆ మౌనం కరిగిపోతుంది. మీ భావాలను మీరు స్పష్టంగా వ్యక్తపరచగలుగుతారు. మీ మాటలకు బలం వస్తుంది. మీరు చెప్పేది ఇతరులు వినే పరిస్థితి ఏర్పడుతుంది. ఈ మార్పు మీ జీవితంలో చాలా ముఖ్యమైన మార్పు. ఎందుకంటే మీరు మీ నిజమైన స్వరూపాన్ని అంగీకరించడం మొదలుపెడతారు. ఇకపై మీ మనసును నొక్కిపెట్టే పరిస్థితులు తగ్గుతాయి. మీరు మానసికంగా విముక్తి పొందే దశ ఇది. మీ ఆలోచనలు, నిర్ణయాలు, ఆత్మవిశ్వాసంలో వచ్చే బలమైన మార్పు. ఇప్పటివరకు మీరు చాలా నిర్ణయాలు ఇతరుల కోసం తీసుకున్నారు. నేనిలా చేస్తే వాళ్లకు నచ్చుతుందా, వాళ్ళేమనుకుంటారు అనే ఆలోచనలతో మీరు మీ కోరికలను పక్కన పెట్టారు. అందుకే మీ జీవితంలో అసంతృప్తి పెరిగింది. ఇప్పుడు ఈ ధోరణి మారుతుంది. మీ ఆలోచనల్లో స్పష్టత వస్తుంది. ఏది సరైందో, ఏది తప్పో మీకు స్పష్టంగా అర్థమవుతుంది. నిర్ణయాలు తీసుకునేటప్పుడు భయం తగ్గుతుంది. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు తీసుకునే నిర్ణయాలు మీకు అనుకూలంగా మారడం మొదలవుతాయి. ఒకప్పుడు మీరు సందేహించిన విషయాలే ఇప్పుడు మీ బలంగా మారతాయి. ఈ దశలో మీరు మీ అంతర్గత స్వరాన్ని నమ్మడం నేర్చుకుంటారు. అదే మీను సరైన దారిలో నడిపిస్తుంది. రాబోయే కాలంలో మీ జీవితానికి వచ్చే శాంతి, స్థిరత్వం, అంతర్గత సంతృప్తి. కర్కాటక రాశివారు బయట విజయాల కంటే లోపల శాంతిని ఎక్కువగా కోరుకుంటారు. డబ్బు, పేరు కంటే మనశ్శాంతి మీకు ముఖ్యం. కానీ చాలా కాలంగా ఆ శాంతి మీకు దూరమైంది. ఇప్పుడు పరిస్థితులు మారుతున్నాయి. మీ జీవితంలో నెమ్మదిగా కాని స్థిరంగా శాంతి ప్రవేశిస్తుంది. అనవసరమైన ఆలోచనలు తగ్గుతాయి. భవిష్యత్తుపై భయం క్రమంగా పోతుంది. మీరు ఉన్న స్థితిలో సంతృప్తిగా ఉండగలుగుతారు. అదే సమయంలో ముందుకు వెళ్లే ధైర్యం కూడా మీలో ఉంటుంది. ఇది సమతుల్య జీవితం ప్రారంభమయ్యే దశ.
ఈ మార్పులు ఒక్కరోజులో రావు, కాని ఒకసారి మొదలైతే ఆగవు. మీ జీవితం ఇప్పుడొక స్థిరమైన, ప్రశాంతమైన దారిలోకి ప్రవేశిస్తోంది. మీరు అనుభవించిన ప్రతి కష్టం, ప్రతి పరీక్ష ఈ శాంతి కోసమే. ఇప్పుడు ఆ ఫలితం మీ చేతిలోకి వస్తోంది.
గత కర్మ ఫలితాల ముగింపు మరియు కొత్త దైవానుగ్రహ ప్రారంభం. కర్కాటక రాశి వారి జీవితంలో చాలా విషయాలు ఆలస్యంగా జరగడానికి ఒక ప్రధాన కారణం గత కర్మల ప్రభావం. మీరు ఈ జన్మలో చేసిన తప్పుల కంటే గత జన్మల నుంచి మోసుకొచ్చిన కర్మభారం ఎక్కువగా పనిచేసింది. అందుకే మీరు ఎంత మంచిగా ఉన్నా, ఎంత నిజాయితీగా ప్రయత్నించినా ఫలితం ఆలస్యంగా వచ్చింది. ఇది మీకు అర్థం కాకుండా ఎన్నోసార్లు దేవుణ్ణి కూడా ప్రశ్నించారేమో. కాని ఇప్పుడు ఆ కర్మఫలాల అనుభవకాలం ముగింపు దశకు చేరుకుంది. శని చంద్ర ప్రభావాలు మీపై చేసిన పరీక్ష పూర్తవుతోంది. మీరు అనుభవించిన బాధలు, అవమానాలు, నిరాశలు అన్నీ ఒక దైవ సమతుల్యతలో భాగమే. దేవుడు మీను విరిచేందుకు కాదు, బలపరచేందుకు అలా చేశాడు. ఇప్పటినుంచి మీ జీవితంలో అనవసరమైన అడ్డంకులు తగ్గడం మొదలవుతుంది. ఒకప్పుడు మీరు ఎంత ప్రయత్నించినా కదలని పరిస్థితులు ఇప్పుడు స్వయంగా ముందుకు కదుల్తాయి. ఇది దైవ అనుగ్రహం ప్రారంభమయ్యే స్పష్టమైన సంకేతం. మీకు అర్థంకాని విధంగా కొన్ని పనులు సులభంగా పూర్తవుతాయి. కొన్ని తలుపులు మీ ముందు తానే తెరుచుకుంటాయి. ఇది మీ అదృష్టం కాదు, ఇది మీ కర్మరుణం తీరుతున్న దశ. ఈ మార్పును మీరు మీ జీవితంలో స్పష్టంగా అనుభవిస్తారు. భయం నుంచి విముక్తి మరియు మానసిక బలం పెరుగుదల. కర్కాటక రాశివారు బయటకు ధైర్యంగా కనిపించినా లోపల మాత్రం భయాలతో జీవిస్తారు. రేపు ఏమవుతుందో అన్న ఆందోళన, నిర్ణయం తీసుకుంటే ఏదైనా తప్పు జరుగుతుందేమో అన్న సందేహం, నమ్మినవారు మళ్లీ గాయపరుస్తారేమో అన్న భయం, ఇవన్నీ మీ మనసులో ఎప్పుడూ ఉంటాయి. ఈ భయాలే మీను చాలా అవకాశాల నుంచి దూరం చేశాయి. మీలో ఉన్న ప్రతిభను పూర్తిగా బయటకు రానివ్వలేదు. కాని ఇప్పుడు ఈ భయాల పట్టు నెమ్మదిగా తగ్గుతోంది. మీరు ఎదుర్కొన్న కష్టాలే మీకు బలమిచ్చాయి. మీరు ఎంత భయపడ్డా, ఎంత బాధపడ్డా నిలబడ్డారు. అదే ఇప్పుడు మీ ఆత్మవిశ్వాసానికి మూలమవుతుంది. రాబోయే రోజుల్లో మీరు భయాన్ని ఎదుర్కొనే ధైర్యం పొందుతారు. తప్పు జరిగినా ఎదుర్కొనగలనన్న నమ్మకం మీలో వస్తుంది. ఇది మీ జీవితాన్ని ముందుకు నడిపించే శక్తిగా మారుతుంది. ఆత్మవిశ్వాసం, వ్యక్తిత్వ వికాసం, మీ మాటకు విలువ పెరగడం. ఇప్పటివరకు మీరు చాలా సందర్భాల్లో మీ మాటను మీరు తగ్గించుకున్నారు. ఎదుటివారు ఏమనుకుంటారో అనే భయంతో మీరు మౌనాన్ని ఎంచుకున్నారు. మీ అభిప్రాయాలు, మీ ఆలోచనలు చాలా విలువైనవే, కాని వాటిని బయటకు చెప్పలేకపోయారు. ఇప్పుడీ పరిస్థితి మారుతుంది. మీలో ఒక అంతర్గత ధైర్యం పుడుతుంది. మీరు చెప్పేది సరైనదే అనే భావన బలపడుతుంది. మీ మాటకు బలం వస్తుంది. పని ప్రదేశంలో, కుటుంబంలో, స్నేహితుల మధ్య మీ అభిప్రాయాలను స్పష్టంగా చెప్పగలుగుతారు. ఆశ్చర్యకరంగా ఇతరులు కూడా మీ మాటను గౌరవించడం మొదలుపెడతారు.
ఇది మీ వ్యక్తిత్వంలో జరిగే పెద్ద మార్పు. మీరు ఇకపై మీను తక్కువగా భావించరు. మీరు ఎవరో, మీ విలువ ఏమిటో మీకే స్పష్టంగా అర్థమవుతుంది. పేరు, గౌరవం, సమాజంలో గుర్తింపు. కర్కాటక రాశివారు పేరు కోసం కాదు, సంతృప్తి కోసం పనిచేస్తారు. కాని మీ పని, మీ త్యాగం చాలా కాలంగా గుర్తింపుకు నోచుకోలేదు. ఇది మీను లోపల చాలా బాధపెట్టింది. ఇప్పుడా పరిస్థితి మారబోతోంది. మీ కృషికి గుర్తింపు వస్తుంది. మీరు చేసిన పని గురించి ఇతరులు మాట్లాడతారు. మీ పేరు ఒక మంచి సందర్భంలో వినిపిస్తుంది. ఇది పెద్ద స్థాయిలో కాకపోయినా మీకు ముఖ్యమైన వ్యక్తుల నుంచి వచ్చే గౌరవం మీ మనసుకు చాలా సంతృప్తినిస్తుంది. మీరు చేసింది వృధా కాలేదని ఈ గుర్తింపు మీకు స్పష్టంగా చెబుతుంది. ఈ దశలో మీరు పొందే గౌరవం నిలకడగా ఉంటుంది, ఎందుకంటే అది కష్టంతో, సహనంతో సంపాదించిన ఫలితం. అంతర్గత శాంతి, మనశ్శాంతి మరియు జీవితం పట్ల కొత్త దృక్పథం. చివరిగా కర్కాటక రాశివారి జీవితంలో జరగబోయే అత్యంత ముఖ్యమైన మార్పు మనశ్శాంతి. మీరు ఎంత సంపాదించినా, ఎంత సాధించినా లోపల శాంతి లేకపోతే అన్నీ వృధా అని మీరు అనుభవంతో నేర్చుకున్నారు. ఇప్పుడు మీ జీవితంలో ఆ శాంతి నెమ్మదిగా స్థిరపడుతుంది. అనవసరమైన ఆలోచనలు తగ్గుతాయి. ప్రతి విషయాన్ని గుండెల్లో పెట్టుకునే అలవాటు తగ్గుతుంది. మీరు జీవితం పట్ల ఒక కొత్త దృక్పథాన్ని అలవాటు చేసుకుంటారు. జరిగిందే మంచిదని అర్థం చేసుకునే స్థితికి వస్తారు. ఇది మిన్ను మానసికంగా చాలా బలంగా మారుస్తుంది. ఈ శాంతి మీ జీవితంలో స్థిరంగా ఉంటే రాబోయే కాలంలో మీరు ఎదుర్కొనే ఏ సమస్యనైనా సులభంగా ఎదుర్కోగలుగుతారు. మీ జీవితం ఇప్పుడు ఒక సమతుల్యమైన, ప్రశాంతమైన దశలోకి ప్రవేశిస్తోంది.
శత్రువుల ప్రభావం తగ్గడం మరియు ప్రతికూల శక్తుల నుంచి విముక్తి. కర్కాటక రాశివారి జీవితంలో ప్రత్యక్ష శత్రువుల కంటే పరోక్షంగా హాని చేసేవారు ఎక్కువగా ఉంటారు. బయటకు మంచిగా మాట్లాడుతూనే లోపల అసూయ, ద్వేషం దాచుకునే వ్యక్తులు మీ చుట్టూ ఉన్నారు. మీరది గ్రహించకుండా చాలా కాలం గడిపారు. ఎందుకంటే మీరు అందర్నీ మీలాగే మంచివారిగా భావించారు. ఈ కారణంగా మీ జీవితంలో అనవసరమైన అడ్డంకులు ఏర్పడ్డాయి. మీరు ముందుకు సాగాలని ప్రయత్నించిన ప్రతిసారీ ఏదో ఒక ఆటంకం ఎదురైంది. కొన్ని అవకాశాలు చివరి క్షణంలో చేజారిపోయాయి. దీనికి కారణం మీపై పనిచేసిన ప్రతికూల శక్తులు, ఇతరుల అసూయ. ఇప్పుడు ఆ ప్రభావం తగ్గిపోతోంది. మీ చుట్టూ ఉన్న ముసుగులు తొలగిపోతున్నాయి. ఎవరు మీకు నిజంగా మంచివారు, ఎవరు కేవలం ఉపయోగం కోసం దగ్గరగా ఉన్నారో మీకే స్పష్టంగా అర్థమవుతుంది. ఈ అవగాహన మీకు పెద్ద రక్షణగా మారుతుంది. ఇకపై మీపై పనిచేసే ప్రతికూల శక్తులు బలహీనపడతాయి. మీరు చేస్తున్న పనుల్లో అనవసరమైన ఆటంకాలు తగ్గుతాయి. ఇది మీ జీవితంలో ఒక ముఖ్యమైన మలుపు. ఎందుకంటే ఇప్పుడు మీరు మీ శక్తిని సరైన దిశలో ఉపయోగించగలుగుతారు. ఆలోచనల స్పష్టత, అంతర్గత దిశానిర్దేశం.
ఇప్పటివరకు మీరు ఒకే విషయంపై పదే పదే ఆలోచిస్తూ మానసికంగా అలసిపోయారు. ఏది చెయ్యాలో ఏది వదిలేయాలో స్పష్టత లేకపోవడం వల్ల మీరు ముందుకు అడుగువేయలేకపోయారు. ఈ గందరగోళం మీలో భయాన్ని పెంచింది. ఇప్పుడు ఈ పరిస్థితి మారుతుంది. మీ ఆలోచనల్లో ఒక స్పష్టత వస్తుంది. మీరు ఏ దారిలో నడవాలో మీకే అర్థమవుతుంది. ఇతరుల సలహాలపై ఆధారపడకుండా మీ అంతర్గత స్వరాన్ని వినగలుగుతారు. ఈ అంతర్గత దిశానిర్దేశం చాలా శక్తివంతమైనది. ఇది మిన్ను తప్పుదోవ కట్టనివ్వదు. మీరు తీసుకునే నిర్ణయాలు సహజంగా సరైన దిశలో ఉండటం మొదలవుతుంది. ఈ దశలో మీరు మీపై నమ్మకం పెంచుకుంటారు. అదే మీ విజయానికి పునాది అవుతుంది. నిర్ణయాల్లో విజయం, ధైర్యంగా ముందడుగు. ఇంతకాలం మీరు నిర్ణయం తీసుకునే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండేవారు. ఒక తప్పు చేస్తే అన్నీ పోతాయేమో అన్న భయం మిన్ను వెనక్కిలాగేది. అందుకే మీరు చాలా అవకాశాలను వదులుకున్నారు. ఇప్పుడు మీరు భిన్నంగా ఆలోచించడం మొదలుపెడతారు. ప్రమాదం ఉన్నా సరే అవసరమైతే ముందుకు అడుగువేయడానికి సిద్ధపడతారు. ఈ ధైర్యమే మీ జీవితంలో మార్పును తీసుకొస్తుంది. మీరు తీసుకునే నిర్ణయాల్లో ఎక్కువగా విజయం కనిపిస్తుంది. ఎందుకంటే అవి భయంతో కాకుండా స్పష్టమైన ఆలోచనతో తీసుకున్నవి. ఈ దశలో మీరొక ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటారు. అది మీ పని, స్థలం లేదా జీవనశైలికి సంబంధించినదై ఉండవచ్చు. ఆ నిర్ణయం మీ భవిష్యత్తుకు బలమైన పునాదిగా అవుతుంది. పేరు, గౌరవం మీ విలువను గుర్తించే సమయం. కర్కాటక రాశివారు తాము చేసిన పనికి ప్రచారం చెయ్యరు, నిశ్శబ్దంగా పనిచేస్తారు. అందుకే చాలాసార్లు మీ కృషి కనిపించలేదు. ఇది మీకు లోపల బాధను కలిగించింది. ఇప్పుడు పరిస్థితి మారుతోంది. మీరు చేసిన పనికి గుర్తింపు రావడం మొదలవుతోంది. మీ పేరు సరైన సందర్భాల్లో వినిపిస్తుంది. మీ అభిప్రాయాలకు విలువ పెరుగుతుంది. ఇది ఆకస్మికమైన పేరు కాదు. ఇది మీరు సంవత్సరాలుగా చేసిన కృషికి వచ్చిన ఫలితం. అందుకే ఇది నిలకడగా ఉంటుంది. ఈ గుర్తింపు మీ ఆత్మవిశ్వాసాన్ని మరింత పెంచుతుంది. మీరు మీ స్థానం ఏమిటో స్పష్టంగా తెలుసుకుంటారు. జీవితం పట్ల పరిపక్వత, సంపూర్ణత. చివరగా కర్కాటక రాశివారి జీవితంలో వచ్చే ముఖ్యమైన మార్పు పరిపక్వత. మీరు ఇకపై చిన్న విషయాలకు బాధపడరు. ఎవరి మాటలు మిమ్మల్ని తేలికగా గాయపరచవు. జీవితాన్ని ఒక ప్రవాహంలా అంగీకరించే స్థితికి వస్తారు. వచ్చినదాన్ని స్వీకరించడం, పోయినదాన్ని వదిలేయడం మీరు నేర్చుకుంటారు. ఈ పరిపక్వత మీ జీవితాన్ని తేలిక చేస్తుంది. మీరు లోపల సంపూర్ణతను అనుభవిస్తారు. ఇది నిజమైన విజయం. ఇప్పుడు మీరు జీవితమనే ప్రయాణంలో ఒక స్థిరమైన, బలమైన దశలో నిలబడ్డారు. మీరు అనుభవించిన ప్రతి కష్టం, ప్రతి పరీక్ష ఈ స్థాయికి తీసుకురొచ్చేందుకే.
ఇప్పుడు మీరు మీ జీవితాన్ని మీ నియంత్రణలోకి తీసుకుంటున్నారు.
ఇప్పుడు మీరు విన్న ప్రతి మాటను తేలికగా తీసుకోకండి. ఎందుకంటే ఇది సాధారణ జాతక ఫలితం కాదు. ఇది మీ జీవితంలో జరగబోయే మార్పుకు ముందుగా వచ్చిన సంకేతం. ఈ వీడియో చివరి వరకు మీరు చూశారు అంటే దేవుడి కృప ఇప్పటికే మీపై పనిచేయడం మొదలైంది. మీరు ఎదుర్కొన్న కష్టాలు, కన్నీళ్లు, నిరాశలన్నీ వృధా కాలేదు. అవన్నీ మీను ఈ దశకు తీసుకొచ్చేందుకే. ఈ మార్పును నిలబెట్టుకోవాలంటే ఒక చిన్న పనిచేయండి. ప్రతిరోజూ ఉదయం లేదా రాత్రి ఒక నిమిషం సమయం తీసుకుని మనసులో శాంతిగా ఈ మంత్రాన్ని జపించండి. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః. ఈ మంత్రం మీ జీవితంలో అడ్డంకులను తొలగించి సరైన దారిని చూపించే శక్తి కలిగి ఉంది. ఇలాంటి నిజమైన, లోతైన వంద శాతం జ్యోతిష్య విశ్లేషణలు, దైవ సంకేతాలు, రోజువారీ రాశిఫలితాల కోసం మా ఛానల్ ఆస్ట్రాలజీ డైలీ ప్రిడిక్షన్ తెలుగును తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నిజంగా మనసుకు తాకితే మీ అనుభూతిని కామెంట్ రూపంలో పంచుకోండి. మీ జీవితంలో మార్పు మొదలైన రోజు మీరు గుర్తుపెట్టుకునే వీడియో ఇదే అవుతుంది.